Shalom, good morning. సనాతనం, ఈ సనాతనం అనే పదం ఎప్పటి నుంచి వాడుకలో ఉందో నాకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు. సాంస్క్రిట్ పదం అంత మాత్రమే. అట్లా హిందూ మతం సనాతనం సనాతనం అని వాడుతూ ఉంది. హిందూ మతం సనాతనం కానే కాదు. హిందూ మత గ్రంథాలు క్రీస్తు శకము ఏడు నుండి పన్నెండు వందల సంవత్సరాల మధ్యకాలంలో రాయబడ్డాయి. క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో సాంస్క్రిట్ ఇండియాలో ప్రవేశించింది. అందుచేత హిందూ మత గ్రంథాలన్నీ కూడా ఆధునికమైనవే. కాలాన్ని బట్టి మనం చూసినట్లయితే హీబ్రూ రిలీజన్, దాన్నే మనం యూదా మతం అని కూడా అనొచ్చు. ఇస్రాయేలీలు అనుసరించే ఆ మతం అది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఐదులో, అంటే అంతకు ముందునే కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి అబ్రహాము వీళ్ళందరూ కూడా హీబ్రూస్ వాళ్ళు. ఇంకా అబ్రహాము కంటే ముందు ఎబెర్, ఎబెర్ కంటే ముందు మెతూషెల, హనోక్, నోవా, వీళ్ళందరూ కూడా హీబ్రూసే. హీబ్రూ మతం అది సనాతన మతం మతం గ్రంథాలు లేకుండా, అంటే రచించబడిన గ్రంథం లేకుండా అది చూసినట్లయితే పదివేల సంవత్సరాల క్రితము ఆ మతం స్థాపించబడింది. దానికి తగిన రుజువులు ఉన్నాయి. తర్వాత మోషే గారు, మోజెస్ ఈ తోరా రాశారు పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరంలో, క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఐదు అంటే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ హీబ్రూ మతం, యూదుల యొక్క మతానికి గ్రంథాలు రాయబడ్డాయి. అయితే సనాతనం అని చెప్పుకుంటున్న హిందూ మతానికి మాత్రం క్రీస్తు శకం ఏడు వందల నుంచి పన్నెండు వందల సంవత్సరాల మధ్య కాలంలో రాయబడింది కనుక అది సనాతనం కాదు అని నేను తెలియజేస్తున్నాను. సనాతనం అనేది ఒక డ్రామా. అది బీజేపీ పుట్టించిన ఒక కల్పిత పాత్ర.
అందుకే వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో ఉన్న వాళ్ళందరూ వలస వచ్చిన ఆర్యులు, ఆర్య సంతకు చెందినవారు. వారు భారతీయులు, ఇండియన్స్ కాదు. భారతీయులు వేరు, ఇండియన్స్ వేరు. నేను చెప్పుకుంటూ వస్తున్నా ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాలుగా. సబ్జెక్ట్ చెప్పినట్టు మీకు చెప్పినప్పుడు మీకు అర్థం అవ్వాలి. అర్థం కానప్పుడు వ్యూస్ పెరగవు. ఇటు రిలీజియస్ స్టడీస్ల నుంచి కానీ రిలీజియస్ ఎడ్యుకేషన్ నుంచి. రెండోది ఈ కామన్ విషయాలు, జనరల్ విషయాలు, అవి చెప్తున్నప్పుడు కూడా మీకు అవి అర్థం కావట్లేదు. బైబిల్ స్టడీ అంటే అది అస్సలు అర్థం కావట్లేదు మీకు. అందుకే నేను అనుకుంటున్నాను, ఇక ఇది వీడియో ముగించేద్దాం, దీన్ని తీసేద్దాం, ఇది వేస్టే అనుకున్నాను. మనకేం డబ్బులు పట్టలేదు, ఎక్కడ మిస్సింగ్ జరిగిందో, మిస్లీడ్ అవుతుందో నాకు తెలీదు. కనుక మనకి ఎన్ని వేల మంది ఉన్నా సరే ఇంచుమించుగా ఐదు వేల మూడు వందల మంది సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ ఉన్నా దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. దానికంటే బదులుగా అసలు ఈ వీడియోస్ తీసేస్తే బాగుంటుంది కానీ నాకు అనిపిస్తూ ఉంది. సనాతనం అంటే ఎవరో తెలియదు, ఈ మోడర్న్ రిలీజియస్ అంటే ఏంటో తెలియదు. అసలు ఒక మతానికి history, geography, chronology, archaeological evidences ఉన్నాయా లేదా అని చెప్పుకుంటూ వస్తుంటే ఎవరికీ అర్థం కావట్లేదు. ఈయన పవన్ కళ్యాణ్ సనాతనం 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 అంటున్నాడు. ఆయనకి అసలు తెలీదు సనాతనం గురించి. ఆయనకంటే చాలా సంవత్సరాలు పెద్దోడిని నేను, డెబ్బై సంవత్సరాల వయసు, డెబ్బై దాటింది నాకు. అంటే చిరంజీవి గారి వయసు అనుకుంటున్నా అది. అయితే వాళ్ళ యొక్క ఫీల్డ్ వేరు, మా ఫీల్డ్ వేరు. మాదంతా ఎడ్యుకేషనల్ ఫీల్డ్, చదువుకు సంబంధించిందే. అనేకమైన విషయాలు బోధిస్తూ ఉంటాం. వాటిని ప్రజలు అర్థం చేసుకొని ఫాలో అవుతూ ఉండాలి. అందుచేత ఈ వీడియో వేస్ట్ అని నేను తలస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.